పార్టీకి కొత్త ఏమీ కాదు. అంటే ఎంతటి త్యాగానికైనా వెనకాడదు. ప్రజల గుండెలలో బీఆర్ఎస్ ఉంది. లోక్సభ ఎన్నికలలో మన సత్తా చూపిద్దాం. నమ్మిన సిద్ధాంతం కోసం నేను దేనికైనా సిద్ధం, ప్రలోభాలకు లొంగేటోని కాదు అంటూ కూడా ఆర్ఎస్పీ ఎక్స్ వేదికగా ఇంట్రెస్టింగ్ పోస్ట్ అయితే పెట్టిండు. పిరికి బందలే పారిపోతారంటే ఇల్లుండి పందికొక్కులు లెక్క తిని ఆ తిన్నదంతా అరిగేదాకా ఉండి దాని తర్వాత మళ్ళా ఆకలి కోసం ఇతర పార్టీలోకి వేరు, భయభ్రాంతులకు గురి. ఎందుకంటే అవినీతి సొమ్ము ఉండాలి, లేదా అక్రమంగా కబ్జాలు చేసి ఉండాలి, లేకపోతే వాళ్ళ లూప్ హోల్స్ పట్టుకొని వాళ్ళ పార్టీలు మారుతున్నారు. నా బొంగు నాకేమవుతుంది అనేది ఆర్ఎస్పీ అంటున్నాడు. ఎవరికి భయపడలేదు అని ఈయన చెప్తున్నాడు. ఇక పవర్ బ్రోకర్లే పార్టీలు మారతారు. గోడ దూకిన నేతలపై హరీష్ ఫైర్. బీఆర్ఎస్ మళ్లీ చిగురిస్తుంది. ఆరు గ్యారంటీలు అమలయ్యే వరకు అసెంబ్లీలో కాంగ్రెస్ కు చుక్కలు చూపిస్తాం. పేగులు మెడలో వేసుకోవడం కాదు, పేదల కోసం పనిచేయ రేవంత్ రెడ్డి. మెదక్ పార్లమెంట్ సమావేశంలో హరీష్ రావు. కాంగ్రెస్ కు ఓటేస్తే బీజేపీకి పడ్డట్టే. రేవంత్ మోడీ ఇద్దరు ఒకటే. బడే బాయ్ చోటే బాయ్ కుమ్మక్కయ్యరు. కార్యకర్తలు అధైర్యపడద్దు, నేనున్నా. రేవంత్ రెడ్డికి లీకుడు రాముడుగా మారిండు. ఇక మీడియాకు లీకులు ఇస్తూ పబ్బం గడుపుతుండు. చేవెళ్ల నేతల సమావేశంలో కేటీఆర్ శూన్యం నుంచి సునామీ సృష్టిస్తున్న పార్టీ మనది, నాయకులు వదిలి వెళ్లిన నష్టం లేదు, నికార్సైన కొత్త తరం నాయకత్వాన్ని తయారు చేస్తామని ట్వీట్ చేసిన కేటీఆర్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఏంటంటే వీళ్ళ పార్టీ నుండి పోయిన కే కేశవరావును కడియం శ్రీహరిపై నిప్పులు జరిగిలో ఆ పార్టీకి సంబంధించి. ఆ పార్టీలో ఉన్న ఆర్ఎస్పీ ఏమంటున్నారంటే కుట్రలదారులు, దొంగలు, వెన్నుపోటుదారులు, లంగలు, బద్మాషిగాలే పోతారు అని డైరెక్ట్గా చెప్తాను. కాదంటే ఆయన భాషలో చెప్పిండు, మన భాషలో అయితే గిదే. సో ఇది ఒక పంచాయతీ. ఇక దాంతో పాటుగా మొత్తానికి ఇక బోనస్ పోరు, ధాన్యానికి ఐదు వందల బోనస్ అమలు చేయాలని నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో రైతులతో ధర్నా చేస్తున్న మాజీ మంత్రి వేముల అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ గ్యారంటీలను అమలు చేయాల్సిందే, లేకపోతే ఎన్నికలలో ఓట్లు అడగద్దు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. ప్రభుత్వం స్పందించాలి. ఏంది అంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలలో ఇది కూడా ఒకటి ఉన్నది. రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏం చేస్తా అన్నారంటే వాళ్ళకు రైతులకు న్యాయం చేస్తా బోనస్ ఇస్తామని చెప్పి ఆ ఇయ్యమని పంచాయతీ మొదలు పెట్టిండు మాజీ మంత్రి. ఇక దానితో పాటుగా ఇంకొక ప్రధానమైన అంశం ఏంది అంటే బీఆర్ఎస్ ప్రజల పార్టీ అంటూ కూడా కే కేశవరావు సిగ్గుండాలి చెప్పనీకి అనేది వాళ్ళు అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పార్టీ మారుతున్న తరుణంలో మళ్ళీ ఈ లంగ ముచ్చట్లు ఏమన్నా అంటాడు, కండ్ల ఏది కండ్లల్లో నీళ్ళు అంటే ఎక్కడ వన్ ఏకి అన్నీ ఏంది అంటే ఈ డైలాగులు అన్నీ దేని అంటే అన్ని లంగ మాటలు, లంగ కన్నీళ్ళు ఇవన్నీ నేను చెప్తున్నా కదా. ఇక దాంతోపాటు తెలంగాణ ప్రజలారా మళ్ళొక్కసారి చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మీకోసం నేను పనిచేస్తా, నా కోసం మీరు ఒక పని చేయరు. ఇగో double nine zero eight five seven two triple six అనే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అన్ని రకాలుగా కూడా ఆర్థిక సహాయాలు అందించండి. ఎందుకంటే భవిష్యత్తుకు భరోసానిచ్చే నిజమైన వార్తలు చెప్పడానికి.